కరుణించవా తండ్రి. ఆపదలు కాసే తండ్రి, ఒక్క ఆడపిల్లనన్నారు అయ్యప్ప. కొండల్లో ఉన్న దేవా, ఒక్క కొడుకు నన్నారివయ్యా అయ్యప్ప. ఈ కడుపేదవాడిని కరుణించవా తండ్రి. లోకులు కాకులు కాపాడుస్తున్నారయ్యా, నాలుగు కొండ్రాలని అబద్ధాలు కొడుతున్నారు తండ్రి. తండ్రి. మా శబరి కొండ స్వామి, నా మొర వినవేమి, వరాలిచ్చి మమ్ము కరుణించవేమి.
మా శబరి కొండ స్వామి, మా మొర వినవేమి, వరాలిచ్చి మమ్ము కరుణించవేమి.
తెలుసో తెలియక నేను తప్పు చేసినా, మన్నించే నా తండ్రి నిన్ను నమ్మినా.
తెలుసో తెలియక నేను తప్పు చేసినా, మన్నించే నా తండ్రి నిన్ను నమ్మినా.
మా శబరి కొండ స్వామి, వరాలిచ్చి మమ్ము కరుణించవేమి. అయ్యప్ప! ఎంత ఎత్తునున్నా నా మదిలో నిలుపుకున్నా,
నా మదిలో నిలుపుకున్నా.
నీ శబరి కొండ వచ్చి ఒక వరం కోరుకున్నా,
ఒక వరం కోరుకున్నా.
ఒక చంటి బిడ్డనిస్తే ఈ గుండె కత్తుకుంటా,
ఈ గుండె కత్తుకుంటా.
నీ పేరు పెట్టుకొని పిలిచి పలకరిస్తా. నీ పేరు పెట్టుకొని పిలిచి పలకరిస్తా. పులిపైన ఉన్న బాల నా బాధ తీర్చరావా. అయ్యప్ప.
మా శబరి కొండ స్వామి, మా మొర వినవేమి, వరాలిచ్చి మమ్ము కరుణించవేమి.
తెలుసో తెలియక నేను తప్పు చేసినా, మన్నించే నా తండ్రి నిన్ను నమ్మినా. అయ్యప్ప.
మనందరినీ కూడా మనోళ్ళు ఆహ్వానిస్తూ ఉన్నారు. ముందుగా మన గోత్రికులు, మన చుట్టాలు.
నా అన్న వాళ్ళు నన్ను అవమానపరచినారు,
అవమానపరచినారు.
గొడ్రాలి వని ఆలిని ఎగతాళి చేసినారు,
ఎగతాళి చేసినారు.
తమ పెళ్లి పేరంటాలకు దూరముంచినారు,
దూరముంచినారు.
లోకులు కాకులుగా నన్ను పొడుచుతున్నారయ్యా. లోకులు కాకులుగా నన్ను పొడుచుతున్నారయ్యా. ఆ పొద్దు నీ కాళ్ళు ఎడవనయ్యా. తండ్రి, ఆపదలు కాసే తండ్రి, ఒక్క ఆడపిల్లనన్నా ప్రసాదము అయ్యప్ప.
మా శబరి కొండ స్వామి, మా మొర వినవేమి, వరాలిచ్చి మమ్ము కరుణించవేమి.
తెలిసో తెలియక నేను తప్పు చేసినా, మన్నించే నా తండ్రి నిన్ను నమ్మినా.
అయ్యప్ప, కర్పూర జ్యోతి పిల్లలు. అయ్యప్ప.
తగతగా మెరుస్తున్న పడిమెట్లు ముందు స్వామి,
పడిమెట్లు ముందు స్వామి.
పసిపాప పిలుపు కోసం పడి పడి మొక్కుతున్నా,
పడి పడి మొక్కుతున్నా.
మెట్టులడ్డు నమ్మకు మొరబెట్టుకుంటున్నా,
మొరబెట్టుకుంటున్నా.
మొరైన బ్రతుకు నేను బ్రతకలేను స్వామి. మొరైన బ్రతుకు నేను బ్రతకలేను స్వామి. ఉన్నాగ నరకమందు నేను నిలువలేను తండ్రి. భగవంతుడు అప్పుడు అలా ఉంటే మానవుడి పరిస్థితి ఎలా ఉంది? Hitech, hitech. భగవంతుడా, నీకు 40 రోజులు దీక్షలు పూని నీ కొండకు వస్తా, ఏమిస్తా మరి? ఆపదలు కాసే స్వామి, ఆడపిల్లనన్నయ్యు,
ఆడపిల్లనన్నయ్యు.
కొండల్లో నా సేవ ఒక కొడుకునన్నయ్యు,
ఒక కొడుకునన్నయ్యు.
ఆలస్యమైన స్వామి ఆనందాన్ని,
ఆనందాన్ని.
భక్తుల పాలిట కొంగు బంగారు నీవు. భక్తుల పాలిట కొంగు బంగారు నీవు. మా కోరిక తీరుస్తావని, మా కోరిక తీరుస్తావని తెలుసునయ్య నాకు. అందరికీ రెండు చేతులు పైకెత్తాలి. ఎక్కడ మనసుకు తగలాలి, మైండ్ మాత్రం ఇక్కడ పెడితే ఈ పాట మీ అందరికి మనసు తగిలి ఉండాలి. రెండు చేతులు పైకెత్తాలి. స్వామి
శరణమయ్యా.